హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. నేను మీ Jyotsna. Welcome to my channel housewife creatives gardening channel అండి. ఈ వీడియోలో కూడా సరిత గారి తోట చూస్తూ అలాగే అనుకోకుండా ఇక్కడ స్వాతి సాగర్ సార్ రావడం జరిగింది. సాగర్ సార్ మీరు లేట్ వచ్చిండ్రు కాబట్టి ఒకసారి మీరు midde thota చూడండి.
క్వశ్చన్స్.
మాట్లాడుతూ క్వశ్చన్స్ ఉన్న మా కొన్ని డౌట్స్ ఉన్నాయి మేడం. మేడం, అయితే ఇప్పుడు మనకి ఇంత వర్షాలు దగ్గర దగ్గర 15 డేస్ నుంచి వర్షాలు కదా మేడం, తగ్గగానే అంటే వర్షం ఈ వర్షాల వల్ల చాలా వరకు మనము కుండీల్లో కాబట్టి ఎరువు అంతా వాటర్ తో కిందికి వెళ్ళిపోయి ఉంటది, దాని మట్టిలో సారం కదా అయిపోయి ఉంటది.
వెళ్ళిపోతుంది, ఆల్మోస్ట్ ఫిల్టర్ అయ్యి ఉంటది.
ఫస్ట్ గా మనం ఇనీషియల్ గా అంటే ఇట్లా వర్షాలు తగ్గగానే ఇన్ని రోజుల వర్షాల తర్వాత మనం మొక్కలకు ముందుగా ఇవ్వాల్సింది ఏంటి మేడం?
ముందుగా మనము మాక్సిమం ఫ్రూట్ ఫర్మెంట్ జ్యూస్ ఏదున్నా కూడా ఇమ్మీడియట్ ఇచ్చుకోవాలి. ఎందుకంటే వర్షం పడిన తర్వాత మట్టి కూడా గట్టిగా తయారవుతుంది. కొంచెం ఎండకు ఆరిందంటే ఇమ్మీడియట్ అది ఇట్లా పైన ఒక లేయర్ బండలాగా తయారవుతుంది. మీరు గమనించే ఉంటారు, నీళ్ళు పోస్తే కూడా సైడ్ నుండి వెళ్ళిపోతాయి నీళ్ళు,
అవును అవును,
వెళ్ళిపోతాయి, ఇంకవు అందులో ఇంకవు.
ఇంకవు. కాబట్టి నీళ్ళు ఎక్కువ ఇవ్వద్దు. ఇవ్వకుండా ఫ్రూట్ ఫర్మెంట్ జ్యూస్ కలిపేసి చెట్టుకు, పెద్ద చెట్టు అయితే ఒక మగ్గు వాటర్ ఇవ్వడము, చిన్నదనుకోండి ఒక హాఫ్ మగ్ ఇస్తే సరిపోతుంది. దాని తర్వాత మనము అది ఇచ్చిన తర్వాత మట్టి గుల్ల చేసుకోవాలి. ముందే మట్టి గుల్ల చేసి వేర్లు డిస్టర్బ్ చేయొద్దు. ఫస్ట్ వాటికి కావాల్సిన ఫుడ్ ఇవ్వాలి. ఫుడ్ ఇచ్చిన తర్వాతనే మిగతాది మనం దానికి చేసే అంటే మట్టికి మనం చేసే అటువంటి మట్టి గుల్ల చేయడము, దానికి ఎరువు ఇవ్వడము, మనము ఎరువు కంపోస్ట్ కానీ తర్వాత మేక ఎరువు కానీ పశువులది ఆరిన ఏదైనా ఎరువు ఇచ్చినప్పుడు ఆ ఎరువు ఇమ్మీడియట్ అది తీసుకోదు. మట్టి గుల్లగా చేసి దాంట్లో ఇచ్చి మనం మట్టిని మళ్ళీ కొంచెం గుల్లగా చేస్తేనే ఆ వేరు తీసుకోవడానికి ఉంటది. ఇప్పుడు మనకు దాదాపు 10 days వర్షం పడింది, 1 వీక్ వర్షం పడింది. ఈ వర్షం తర్వాత ఇది మొత్తం డ్రై అవుతుంది, ఏముండదు అందులో పోషకాలు. కాబట్టి ఇమ్మీడియట్ మనం లిక్విడ్ ఫెర్టిలైజర్ ఇవ్వాలి.
జీవామృతం ఇవ్వచ్చా?
జీవామృతం కానీ ఫ్రూట్ ఫర్మెంటెడ్ జ్యూస్ ఇవేవి లేవంటే ఎగ్ ఆయిల్ కూడా మనం ఇమ్మీడియట్ ఏదైతే చేయగలుగుతామో అది ఇవ్వాలి.
ఎగ్ ఏమన్నా
తర్వాత వర్షం పడుతుంది అంటే కొంచెం మనకు ఒక హాఫ్ అన్ అవర్ వర్షం తగ్గి, అంటే నాన్ స్టాప్ పడ్డప్పుడు ముసురు పెట్టినప్పుడు వర్షం ఒక హాఫ్ అన్ అవర్ అన్నా తగ్గింది, కొంచెం గాలి వస్తుంది అన్నప్పుడు ఇమ్మీడియట్ మనం నీమ్ ఆయిల్ అన్నా ఏదన్నా కషాయాలు స్ప్రే చేయాలి. మళ్ళీ
పెస్ట్ కోసం.
Pest control.
వర్షం పడితే మళ్ళీ వెళ్ళిపోతుంది.
అవును,
అరే వెళ్ళిపోతుంది కదా ఎందుకు ఏమంటున్నారు ఆంటీ అని మీకు డౌట్ రావచ్చు. కానీ అది కొంతనన్నా పనిచేస్తుంది. అప్పటి వరకు ఉన్నాయి అయితే మనకు ఒక 50% వెళ్ళిపోవడం జరుగుతుంది. పెస్ట్ ఏదన్నా ఉంటే మళ్ళీ మనకు ఏదన్నా వస్తే మళ్ళీ కొత్తగా వస్తుంది. మనం వర్షం పడుతుందని చెప్పి 1 వీక్ లేకపోతే 4 days 5 days మనం ఆ మొక్కలు వదిలేసాం అనుకోండి, ఆ లోపు ఆ మొక్క మొత్తం డ్యామేజ్ అవుతుంది. ముఖ్యంగా కుండీలలో నీళ్ళు ఆగకుండా చూసుకోవాలి, అది మెయిన్. వర్షం పడుతుందని చెప్పి మనం పైకి వెళ్ళకుండా ఉండొద్దు. పైకి వెళ్ళి టబ్స్ కానీ గ్రో బ్యాగ్స్ కానీ ఇవన్నీ చూసుకొని డ్రైన్ కరెక్ట్ ఉందా లేదా, ఫస్ట్ పాయింట్ డ్రైన్ కరెక్ట్ గా ఉండాలి. అది మనం నీళ్ళు పోస్తే కిందికి వెళ్ళిపోవాలి. ఈ వర్షాలకి ఆకులు ఎర్రబడిపోతూ ఉంటాయి,
పండు పారిపోతున్నాయి, ఎల్లో కలర్ లో గ్రీనిష్ అంతా పోతుంది.
పండు పారిపోతాయి, రాలిపోతాయి.
అవును.
కాబట్టి ఏంది, అది వాటర్ ఎక్కువ అవుతుంది. డ్రైన్ ఉండాలి, వెళ్ళిపోవాలి. మనం ఎరువులు ఇచ్చినాము, ఏది ఇచ్చినా కూడా ఆకులు కోలుకోవట్లేదు అన్నప్పుడు వేపపిండి, తర్వాత కంపోస్ట్ మొక్క మొదట్లో ఇచ్చేసి ఎక్కువ నీళ్లు పోసేయాలి. నీళ్లు కుండీలో, ఇప్పుడు ఇది ఉంది, ఈ కుండీ నిండుగా నీళ్లు పోయాలి. అప్పుడు ఏమైతుంది, మనం ఇచ్చిన ఎరువు కూడా కిందికి మొత్తం మట్టికి అంటుతుంది. ఇందులో ఏదన్నా వర్షం వల్ల ఫంగస్ వేరు తెగులు ఏదన్నా వస్తే కూడా కిందికి వెళ్ళిపోతుంది మొత్తం, అంటే మట్టి ఫిల్టర్ అయిపోతుంది. ఒక్కొక్కసారి ఏమో మనం నీమ్ పౌడర్ వేసేసి వాటర్ చేయాలి.
నీమ్ పౌడర్ వేసి ఫుల్ గా వాటర్ చేయాలి.
నీమ్ పౌడర్ తో పాటు కొంచెం ఎరువు ఏదన్నా వేసుకోవాలి.
ఏదైనా
వేసుకొని ఆ కుండి నిండా నీళ్లు నింపేసేయాలి. నీళ్లు నింపితే ఇందులో వచ్చే ఫంగస్ అదంతా వెళ్ళిపోతుంది. తర్వాత ఒక రోజంతా మనం వాటర్ ఇవ్వకుండా సరిపోతుంది, మనం ఎక్కువ వాటర్ ఇచ్చినాం కాబట్టి. కొన్ని వర్షాకాలం కొన్ని జాగ్రత్తలు మనం పాటిస్తే మొక్కలు డిస్టర్బ్ కాకుండా ఉంటాయి. తర్వాత పండినాకులు తీసేయాలి, ఎప్పటికప్పుడు క్లియర్ చేసుకోవాలి. ఇక్కడ ఎండాకాలంలో ఈ మట్టి కనబడకుండా ఆకు వేసుకుంటాం మనం, మల్చింగ్ చేసుకుంటాము. తర్వాత ఈ మొక్కలకు వచ్చే ఆకులు కూడా నిండుగా ఉంటే మట్టికి ఎంత నీడు ఉంటే అంత బాగుంటది. ఇప్పుడు మట్టి ఎంత ఖాళీగా ఉంటే అంత బాగుంటది. గాలి తీసేయాలి, మల్చింగ్ ఉంచొద్దు.
మల్చింగ్ అంతా తీసేయాలి.
దాదాపుగా కింద ప్లేట్స్ అవన్నీ అరేంజ్ చేసుకుంటాము, అవన్నీ తీసేయాలి. ప్లేట్స్ తీసేయాలి. వాటర్ ఫ్రీగా వెళ్ళిపోయేలాగా ఉండాలి. ఎంత వర్షం పడ్డా ఒక చుక్క నీళ్లు మనకు
అందులో
ఆగొద్దు, ఆగకుండా కిందకి వచ్చేది.
ఆగొద్దు. ఆగినాయి అంటే మొక్కలు చెడిపోతాయి. కొన్నిసార్లు ఏమైతుంది, మనం ఎంత చూసినా కూడా పాకురు వచ్చేస్తుంది మట్టి పైన.
అవును.
ఇప్పుడు నాకు కూడా ఒక కుండీలో వచ్చింది, నేను ఎప్పుడు చూస్తూనే ఉంటా, అయినా వచ్చింది. దాన్ని మనం పాకురు తీసేసి ఏం చేయని అవసరం లేదు. మట్టి తవ్వుకోవాలి, నీమ్ పౌడర్ వేయాలి,
నీమ్ పౌడర్ బెస్ట్.
బెస్ట్ ఇక అన్నిటికంటే. తర్వాత ఈ బొంత పురుగు ఈ ఆగస్ట్ మంత్ దానికి 1 వీక్ లో మనం 2 టైమ్స్ అయినా 3 టైమ్స్ అయినా పొగాకు ద్రావణం కానీ వేపపిండి కానీ ఒక బట్టలు కట్టేయాలి.
ఇప్పుడు అదే
పొగాకునైనా వేపపిండి మంచిగా కట్టేసి మూట కట్టేసి ఆ నీళ్ళల్లో వేసి 1 లీటర్ 2 లీటర్స్ వాటర్లో వేసేసి మనం నానబెట్టుకోవాలి 1 డే. మనకు టైం లేదు, 24 అవర్స్ టైం దొరకట్లే అంటే కనీసం అట్లీస్ట్ 6 అవర్స్, ఒక 6 గంటలు నానిందంటే అది స్ప్రే చేసుకుంటే మంచి రిజల్ట్ ఉంటుంది. ఇంకా ముడత తెగులుకుంటది. తర్వాత అవన్నీ అంటే మనం చాలా డార్క్ కాఫీ కలర్ లో వస్తది, అప్పుడు కలపాలి.
అందులో వాటర్ కలపాలా?
అంటే మేడం పొగాకు అంటే ఆకు ఫామ్ లో కూడా దొరుకుతుంది, పౌడర్ ఫామ్ లో దొరుకుతుంది, ఏదైనా వాడొచ్చా?
లైట్ గా వస్తది అవసరం లేదు. ఆ పౌడర్ అయినా పర్లేదు, ఆకైనా పర్లేదు. ఆకైతే మనం చక్కగా ఇంకా కొన్ని వాటర్ తీసుకొని ఆకేసేసి మరిగించుకొని చేసినా కూడా ఏం కాదు.
ఓకే, బెస్ట్.
తర్వాత బాగా ఘాటు ఉన్నటువంటి మిరపకాయలు తీసుకొని అది కూడా ఫర్మెంట్ చేసి చక్కగా వాటర్ ఫిల్టర్ చేసి స్ప్రే చేయాలి.
నాకు ఒక డౌట్, మిర్చి పర్మనెంట్ మీరు అన్నారు కదా మిర్చి వేయొచ్చు అని, అది స్ప్రే చేస్తే పాలినేటర్స్ రావని నేను విన్నా ఇక్కడ.
లేదు, వస్తాయి. మనం అంటే ఈ ఘాటు అనేది మనం తినేది, అంటే అవి మిర్చికి కూడా పాలినేషన్, ఇప్పుడు మిరపకాయలు ఉన్నా కూడా ఆ మొక్క మీద పాలినేషన్ కు బీస్ వాలుతుంటాయి ఆ ఘాటు కూడా.
అంటే ఆ ఘాటుకి రావు అని విన్నా.
ఈ మిర్చి ఘాటు అవి తట్టుకుంటాయి, అంత వాటికి ఏమి ఇబ్బంది ఉండదు.
అది నేను ఎక్కడో విన్నా డౌట్.
మీకు అట్లా డౌట్ వచ్చింది అంటే కొంచెం మిర్చి కషాయం చేసినప్పుడు దాంట్లో కొంచెం బెల్లం వేసేయండి, అంతే. బెల్లం ఇప్పుడు మనకు తోటలో బీస్ వస్తలేవు, పాలినేషన్ ఇబ్బంది అవుతుంది అంటే కూడా మనము బెల్లము మొత్తం కరిగించేసి చిన్న చిన్న కప్పులలో అక్కడక్కడ పెట్టామనుకోండి, చక్కగా బీస్ వచ్చేస్తాయి, పాలినేషన్కి ఇబ్బంది ఉండదు. తర్వాత ఇవి ఫ్రూట్ ఫ్లైస్ కూడా మనం అంటే ట్రాప్ ప్యాడ్సే తేవాలని ఏం లేదు, మనం అట్టల పైన ఆయిల్ రాసి వ్యాజ్లిన్ రాసి పెట్టినా కూడా అవి మనకు బాగానే పనిచేస్తాయి.
అవును,
అవే ట్రాప్ ప్యాడ్స్ వేయాలి అనేది కూడా ఏమి ఇబ్బంది ఉండదు. కాయలకు బ్యాగ్స్ కట్టుకోవడము పాలినేషన్ అయిన తర్వాత, అంటే కొందరికి అది
నేనైతే ఇప్పటి వరకు అయితే ఏం చేయలేదు. ఉంటది, అవును, చాలా ఉంటది, ఉండదు.
బాగుంటది.
ఈ సీజన్ లో ఎక్కువ ఉంటాయి ఫ్రూట్ ఫ్లైస్.
ఫ్రూట్ ఫ్లై బాగుంటది. అవును,
నాకు మెయిన్ ప్రాబ్లం వచ్చేసి బొంత పురుగులతో ఎక్కువ ప్రాబ్లం వస్తుంది నాకు.
అదే కషాయం చేయండి సాగర్ గారు. అది మొన్న నేను అంటే మన ఛానల్లో వీడియో కూడా పెట్టాను, మీరు ఒకసారి అది చూడండి.
చూసి చేస్తాను.
అది ఎట్లా అంటే ఇట్లా మనం స్ప్రే చేస్తే ఇట్లా వర్షం పడ్డట్టు కింద పడతాయి బొంత పురుగులు.
పడిపోతుంది. నాకు ఎక్కువ ఉంది ఆ ప్రాబ్లం, బాగుంది. అంటే నాకు వెనకాల కర్టెన్ క్రీపర్ ఉంది.
ఇది
ఆ కర్టెన్ క్రీపర్ చాలా పాకింది.
అది బాగా బుషి ఉంటది కాబట్టి ఇంకా వాటికి బొంత పురుగులకు అదొక మంచి ప్లేస్ అయిపోయింది. దానివల్ల అన్నిటికీ ఎఫెక్ట్ అవుతుంది.
మళ్ళీ మనం అవి చంపేయడానికి కూడా అంటే కెమికల్స్ వాడొద్దు, ఎందుకంటే అవే మెయిన్ మనకి, అవి
హ్మ్.
మళ్ళీ బటర్ఫ్లైస్.
బటర్ఫ్లైస్ అవుతాయి కదా, కాబట్టి వాటిని రాకుండా మనం అరికట్టుకోవాలి తప్ప వాటిని చంపేసే ఉద్దేశం ఉండొద్దు.
అయ్యేది అవే.
మాక్సిమం అందిన వరకు ఆకులతోటి మనం చేతితో తీసి పడేయాలి.
మోస్ట్లీ డస్ట్బిన్ లో వేసి బయట పడేస్తుంటాం కానీ.
డస్ట్బిన్ లో కూడా వేయకండి, బయట వట్టిగా ఇట్లా గేట్ బయట ఒక కవర్ తీసుకొని అన్ని అందులో వేసి బయట పడేసేయండి.
హ్మ్. ఓకే.
ఎందుకంటే అవి మళ్ళీ ఏదో ఒక ఆకు తినేస్తే బయట ఫ్లైస్ తయారవుతాయి కాబట్టి వాటిని చనిపోకుండా చూసుకోవాలి మనం, మనకే అవసరం అవి మళ్ళీ.
హ్మ్. హ్మ్. అవును. బటర్‌ఫ్లైస్ ఇంకా వచ్చేసి ఈ సోర, బీర ఈ మొక్కల్లో మేడం అంటే పాలినేషన్ జరగక నాకు అవి రావట్లేదు ఏమో అనిపిస్తుంది.
ఇంకా మనం మిద్దె తోటలు అంటే 99% హ్యాండ్ పాలినేషన్ చేయాల్సింది.
చేయాల్సిందే అంటారా? ఆ!
చేయకుండా కొన్ని అవుతాయి కానీ మనకేందంటే ఇప్పుడు మనం వదిలేయడానికి లేదు, మనం పెంచుకునేది ఒక మొక్క రెండు మొక్కలు, దాంట్లో నుండి 100% మనం తీసుకోగలగాలి.
1 లేదా 2 మొక్కలు అంతే. అవును. హ్మ్.
అంటే hand pollination compulsory. Hand pollination చేసుకుంటేనే కాయ ఎదుగుతుంది. కొంచెం ఎదగగానే ఒక బ్యాగ్ పెట్టేసేయండి, దానికి ఫ్రూట్ ఫ్లైస్ తోటి ఇబ్బంది లేకుండా చక్కగా ఎదుగుతాయి.
హ్మ్. నాకు మెయిన్
ఇప్పుడు మొన్న మా దగ్గర నా దగ్గర నాకు ఎప్పుడు ఫ్రూట్ ఫ్లైస్ ప్రాబ్లం లేదు. ఈ మధ్య ఏమైంది, మొగ్గ వచ్చిందంటే దాంతో పాటు వచ్చేసి ఆ పువ్వునే తినేస్తుంది. మనం పాలినేషన్ చేయకుండా పువ్వు మొత్తం పోయి పిందె మాత్రమే మిగులుతుంది.
ఆహాహా!
దానికి నేను సేమ్ కషాయం స్ప్రే చేసినాక రిజల్ట్ ఉంది. కానీ ఆ వచ్చిన వాటిని కాపాడుకోవాలి. మళ్ళీ కాయని తిన్నాయి అనుకో అది కాయ మొత్తం పోతుంది.
హ్మ్. పోతది. అవును.
కాబట్టి బ్యాగ్స్ కట్టడం స్టార్ట్ చేసినాను నేను.
బ్యాగ్సే కట్టుకోవాలంటారా? లేకుంటే మన కాటన్ క్లాత్ ఏదైనా కట్టొచ్చా?
కాటన్ క్లాత్ బ్యాగ్స్ కుట్టుకొని
కాటన్
మనం హ్మ్.
కట్టుకోవచ్చు, లేదు అంటే వాటి క్లాత్ కట్టినా ఏం లేదు.
ఆ!
అంత కాదంటే క్యారీ బ్యాగ్స్ మనకు
కవర్స్ కూడా హోల్స్ వేసి కడుతున్నారు.
హ్మ్.
హోల్ చేయాలి అంతే.
అందుకు
చిన్న హోల్స్ ఉండాలి, దానికి ఆక్సిజన్
అంటే వాటర్ అందులో నిలవకుండా గాలి వస్తూ పోతూ ఉండాలి.
గాలి రావాలి, వర్షం నీళ్ళు.
అది కూడా పెద్దగా చేస్తే మళ్ళీ అందులో కూడా పోతూనే ఉంటాయి కదా.
మళ్ళా ఫ్లైస్ పోతాయి.
చిన్న పిన్నుతోటి చిన్నగా.
చిన్న చిన్నవి చేయాలి మన సేఫ్టీ పిన్.
మేడం ఇప్పుడు బొంత పురుగులతో పాటు గాజు పురుగులు కూడా విపరీతంగా ఇబ్బంది పెడతాయి మేడం.
గాజు
అసలు తీయడం అసహ్యంగా అనిపిస్తుండే, అది చాలా ఎక్కువ ఉంటాయి, కొంచెం బ్యాడ్ స్మెల్ కూడా ఉంటది వాటితోని. అసలు ఫస్ట్ వాటితోని మొక్కలకి ఏమైనా ప్రాబ్లం ఉంటుందా?
మొక్కలకి ఏమీ కాదు దానివల్ల స్వాతి, అసలు మొక్కలు ఇబ్బంది పడవు, అవి మొక్కల్ని ఏమీ అనవు.
వాటి నుంచి?
అవి గాజు పురుగులు పోవాలంటే మన దగ్గర తినే సోడా ఉంటది కదా, అది కొంచెం మనము మట్టిలో చల్లేసుకున్నామంటే గాజు పురుగులు వెళ్ళిపోతాయి.
అయిపోతది.
అది ఒక 1 మంత్ ఉంటాయి అంతే, 1 మంత్ తర్వాత వెళ్ళిపోతాయి.
అంటే ఈ వర్షాలు
దానివల్ల ఏం కాదు, మొక్కలకైతే ఏం కాదు.
మట్టి కొంచెం తడి ఎక్కువ ఉందంటే వచ్చేస్తాయి అవి. మనం తెచ్చిన మట్టి ఎక్కడి నుండి తెస్తాం, మన లెగ్స్ ఉంటే అది సీజన్ రాగానే వచ్చేస్తాయి కాబట్టి పెద్ద ఇబ్బంది ఏమి ఉండదు దానివల్ల.
And madam group
రాజు పురుగులే కాకుండా రెడ్ కలర్ ఇన్సెక్ట్స్ వస్తున్నాయి, చిన్న చిన్న పురుగులు, రెడ్ కలర్.
రెడ్ కలర్ చూడలేదు.
ఆరిద్ర పురుగులేమో
కాదు, ఆరుద్ర పురుగులు కాదు, అవి కుప్పలు కుప్పలుగా ఉంటున్నాయి.
ఆరుద్రపూర్
అవి కూడా గాజు పురుగులే.
ఆహా, కాదు మేడం, అవి మన స్పైడర్ లాగానే ఉంటుంది షేప్ అదంతా రెడ్,
రెడ్ కలర్ కాదు కానీ ఆరెంజ్ ఉంటాయి,
సేమ్ స్పైడర్ షేపే,
కుప్పలు కుప్పలు ఉంటాయి.
నేను చూడలేదు ఎప్పుడు.
బాగా పెద్దగా ఏముండదు, చిన్నగానే ఉంటది, ఇంతే ఉంటది.
కావచ్చు స్వాతి,
ఏమో
కానీ గోడల మీద
అంటే గాజు పురుగులు లెక్కన పొడుగు పొడుగు ఉంటాయి.
గాజు పురుగు లాగానే ఉంటాయి, పొడుగు కాదంటున్నారు.
పొడుగు కాదు, పొడుగు కాదు మేడం, స్పైడర్ షేప్ ఎట్లుంటది రౌండ్, అదే షేప్ ఉంటాయి,
సేమ్ గాజు పురుగులు బ్లాక్ కలర్ లో ఉంటాయి, రెడ్ కలర్ లో, అవి తెలుసు.
లేదా రెడ్ కలర్ లో ఉంటాయి, అవి ఓకే.
ఇప్పుడు మీరు అంటుంది నాకైతే ఐడియా.
ఇది డిఫరెంట్ గా ఉన్నాయి. అంటే నేను మా గోడల పైన చూస్తే అవి కుప్పలు కుప్పలుగా ఉంటున్నాయి. అంటే వాటిని
అంటే మొక్కల్ని ఏమి
అయితే
మొక్కల్ని అయితే ఏం చేయట్లేదు, కానీ కుప్పలు కుప్పలుగా కనబడుతున్నాయి.
ఇబ్బంది.
మరి వాటి వల్ల ఏమన్నా అంతే.
ఏ సీజన్ కదా సార్, ఇప్పుడు సీజన్ బట్టి రకరకాలు వస్తూనే ఉంటాయి. మన మొక్కల్ని ముట్టుకున్నంత వరకు మనకి ఇబ్బంది లేదు.
అంతే.
ఈ ఆకుతేలు, తర్వాత ఆకుతేలు అయితే చేతితో తీయాల్సిందే.
ఆకుతేళ్ళు ఎక్కువ.
అది దానికి స్ట్రాంగ్ కషాయాలు అయినా కూడా అవి ఎక్కువ పనిచేయవు.
అమ్మో,
అవి నిమ్మ జాతి వాటికి వస్తాయి.
చిక్కుడుకి వస్తుంది మాకు.
చిక్కుడుకు వస్తున్న ఆకు
చిక్కుడుకి ఎక్కువ వస్తుంటది,
దొడ్డు ఉంటుంది
తీసేయడం. అవును, ఆకు తీసేయడం
మా ఇంట్లో నల్లేరు మొక్కకి ఇట్లా పైన ఉంటే వరుసగా 4 5 ఇంతింత ఇంతింత
ఒక్క డేలోనే ఆ చెట్టు కింద
తినేస్తుంది.
మొత్తం తినేస్తుంది అది.
లావుగా మొత్తం తినేస్తాయి. ఆ నల్లేరు ఇలాంటి లావు స్టెమ్ కూడా స్టెమ్ ను కూడా తినేస్తాయి అవి. ఇప్పుడు
అది ఒక రోజులో తినేస్తాయి, ఒక్క రోజు.
అవి తింటూనే
ఒక్క రోజు
అవును.
ఉంటాయి, డెఫికేషన్ చేస్తుంటాయి.
కాదు మేడం, ఈవినింగ్ కదా, మార్నింగ్ నేను బ్రష్ చేసుకుని వచ్చేవరకు ఆకులు లేవు. అని ఏమైంది చూస్తే ఎంత లావు ఉన్నది మళ్ళా.
<laughs>
అమ్మో అసలు.
చాలా.
అట్లాగే మేడం, ఈ మామూలుగా ఇప్పుడు మెంబర్స్ మనని ఈ కొన్ని క్వశ్చన్స్ అడుగుతుంటారు. Flower dropping main problem and కుళ్ళిపోవడం మేడం. ఇప్పుడు ప్లాంట్ ఉంది కదా, ప్లాంట్ పైన ఉన్నప్పుడే కొన్ని ఫ్లవర్స్ కానీ అంటే వెజిటబుల్స్ ఫ్లవర్ దాని ప్లాంట్ పైన ఉన్నప్పుడే ఇప్పుడు ఆకులు అవి కొంచెం కుళ్ళిపోవడం లాంటివి జరుగుతుంది. దానికి అసలు రీజన్ ఏంది? దాని నుంచి కూడా మనం మొక్కలను ఎట్లా అలా కాకుండా ఓవర్ వాటరింగ్ అంటారు.
కొంచెం అంటే వర్షానికి నీళ్ళు, ఇప్పుడు మొగ్గ తడిచింది అనుకోండి, ఇప్పుడు మన ఇంట్లో అదేంటి డ్రాగన్ ఫ్రూట్ ఫ్లవర్ అసలు బ్లూమింగ్ వచ్చింది, ఇంకా 2 days అయితే ఫ్లవర్ విప్పుకుంటుండే.
మీ గార్డెన్ లోనా?
మొన్నటి మా గార్డెన్ లో మొన్నటి వర్షాలకి ఏంది నాన్ స్టాప్ వర్షం పడేసరికి నీళ్లు లోపల పోతాయి, నీళ్లు లోపల పోయి లోపల లోపలనే కుళ్ళిపోతుంది అది అట్లా.
ఆ ఫ్లవర్ కూడా ఓకే.
కాబట్టి ఇక దానికి మనం వర్షం తగ్గితే తప్ప ఏం చేయలేము అది. లేదు ఏదైనా పెస్ట్ అంటే నీమ్ ఆయిల్ స్ప్రే చేసుకోవాలి, ఇక అంతకంటే మనం వేరే దానికి పోలేం.
నీమ్ ఆయిల్,
నీమ్ ఆయిల్ లేకపోతే వేప కషాయం, అది వేపాకు కషాయము, పుల్ల మజ్జిగ, ఇంగువ, తర్వాత పొగాకు ద్రావణము, ఇంకా అదేంటి కొన్నిటికి అల్లం కషాయం బాగా పనిచేస్తుంది.
పొగాకు.
ఇట్లా మార్చి మార్చి స్ప్రే చేసుకోవాలి. వాటిని మనం పారదోలాలి తప్ప చనిపోకుండా చూసుకోవాలి అట్లా.
అల్లము, వెల్లుల్లి, పచ్చిమిర్చితో కూడా చేస్తాం కదా మేడం కషాయం, అది కూడా.
ఇవన్నీ ఏం లేదు, ఒక పావు కేజీ అల్లం తీసుకొని పావు కేజీ బెల్లం తీసుకొని ఒక బాటిల్ దంపేసేసినాం అనుకో, అప్పుడు ఎప్పుడంటే అప్పుడు ఎమినో యాసిడ్స్ మనం యూజ్ చేయొచ్చు, ఇంకా పవర్ఫుల్ ఉంటది అది. 1 ml 1 litre water కి స్ప్రే చేసుకోవచ్చు.
ఇచ్చి స్ప్రే చేసుకోవచ్చు.
కాకపోతే అదేంటంటే ఒక 10 డేస్ వరకు రోజు మూత ఓపెన్ చేయాలి, క్లోజ్ చేయాలి. మనం బాటిల్
గ్యాసెస్ బయటకు వెళ్ళిపోవడానికి.
నేను చేసా, ఆరెంజ్ ఇది చేసా.
ప్లాస్టిక్ బాటిల్లోనే పెట్టాలి, గాజుదైతే పగిలిపోతుంది. ఈ ప్లాస్టిక్ది కూడా డైలీ ఒకసారి మూత ఓపెన్ చేస్తే గ్యాస్ బయటకు వస్తుంది, మళ్ళీ మూత క్లోజ్ చేయాలి. ఇట్లా నిమ్మకాయ చేసుకోవచ్చు మనము. తర్వాత అల్లము సపరేట్గా, వెల్లుల్లి, వేపాకు,
వేపాకు కూడా అలా
వేపాకుది కూడా వేసుకోవచ్చు.
మేడం ఈ ఫర్మెంట్ జ్యూసెస్ ఫ్లవర్స్ తో కూడా చేయొచ్చు అని విన్నాను.
ఆ ఫ్లవర్ తోటి కూడా బంతి మెయిన్ గా బంతి బాగా పనిచేస్తుంది, బంతి తోటి కూడా చేసుకోవచ్చు. మన ఓపిక, మనం ఎంత
అదే
నేను ఆరెంజ్ మొక్కలతో చేసా.
చేయగలిగితే.
అదే.
ఉంది.
స్వాతి ఇంకేమన్నా డౌట్సా?
ఒక్క డౌట్ ఉంది మేడం. మామూలుగా ఇప్పుడు మనం గార్డెన్ అరేంజ్ చేసుకుంటాం కదా, అరేంజ్ చేసుకున్నప్పుడు ఒకవైపు మొత్తం టమాటా ప్లాంట్స్ అని, అంటే ఒకే విధమైన ప్లాంట్స్, మిర్చి అంతా ఒకవైపు, తీగలు లాగా పారేవి ఒకవైపు మనం సెట్ చేసుకుంటూ ఉంటాం కదా, అది ఎంతవరకు అవసరం? అంటే ఇప్పుడు నాకే ఏమనిపించింది, ఇప్పుడు వంగ చెట్లన్నీ ఒకటే వైపు ఉన్నప్పుడు ఒకదానికి వచ్చిన పెస్ట్ వాటికి ఒకదాని నుంచి ఒకటి అది వస్తూనే ఉంటది.
తప్పకుండా వస్తుంది స్వాతి.
సో ఇప్పుడు మనం ఒకవైపు పెట్టుకోవడం మంచిదా, లేకపోతే అన్నిటికీ దూరంగా ఎట్లా పెట్టాలి?
కాబట్టి గ్యాప్ ఇస్తూ పెట్టుకోవాలి. ఒకదాని తర్వాత ఒకటి పెట్టుకోవాలి.
గ్యాప్
ఒక కుండికి మధ్యలో ఇంకొకటి ఏదన్నా పెట్టాలి, వేరే ప్లాంట్ పెట్టాలి.
వేరే ప్లాంట్.
ఎందుకంటే ఎట్లాగూ ఒక దానికి వస్తే సేమ్ వెరైటీ పక్కన ఉంటే దానికి పెస్ట్ అటాక్ అవుతుంది, దీనికి వచ్చిందే దానికి వస్తుంది. అదే కాకుండా కూడా కలిపి కలిపి మొక్కలు వేసుకున్నప్పుడు మనం చెట్టు చిక్కుడుగా ఇప్పుడు ఒక కుండీలో 2 రకాల మొక్కలు వేస్తాం లేదా 3 రకాలు వేస్తాం.
మేడం అర్థం కాలేదు. కుండీ సైజుని బట్టి.
అట్లా వేసుకున్నప్పుడు కూడా ఏది దేంతో కాంబినేషన్ అయితే మొక్క ఎదుగుతుంది అనే ఐడియా కూడా మనకు ఉండాలి.
అవును, కంపానియన్ ప్లాంట్స్ ఏవి అని తెలుసుకొని పెట్టాలంటారు. అవును.
ఇప్పుడు టమాటా బెండ వేసుకోవచ్చు, అన్ని టమాటా మొక్కలు ఒకటే దాంట్లో పెట్టద్దు. ఇప్పుడు ఒక 3 మొక్కలు పెడితే ఒకటి టమాటా, ఒకటి బెండ, అందులో ఒకటి చెట్టు చిక్కుడు కానీ లేదా చిక్కుడు జాతికి చెందింది ఏదైనా గోరు చిక్కుడు ఇలాంటి వేస్తే దానికి చిక్కుడికి వేర్లలో నైట్రోజన్ దాపెట్టుకుంటది అది.
అవును అవును,
అది మనము నైట్రోజన్ మనం ఇయ్యకుండానే దానికి మొక్కలకు
మొక్కలకు అందిస్తుంది,
పాస్ చేస్తూ
అందిస్తుంది.
వేరే మొక్కలకు.
ఉంటుంది.
కాబట్టి మాక్సిమం ఇప్పుడు చెట్టు చిక్కుడు ఉంటది కదా, అందులో ఒకటి అందులో ఒకటి మనం పెంచుతున్నాము అన్నట్టు కాకుండా చెట్టు చిక్కుడును గోరు చిక్కుడు అక్కడొకటి అక్కడొకటి వేసేసుకోవాలి మనం.
అవును, గోరుచిక్కుడు.
ఇది ఒకటి మనము జాగ్రత్త పడ్డామంటే మొక్కలకు అనుకో మనం ఇయ్యకపోయినా కూడా దానంతట అదే ఎరువు తయారు చేసుకో నైట్రోజన్ అందుతుంది.
నైట్రోజన్ లాంటిది మెయిన్ గా నైట్రోజన్. అలాగే మేడం ఇప్పుడు వంగ ప్లాంట్స్ ఉంటాయి కదా, వంగ ప్లాంట్స్ తోని టమాటా మిర్చి ఉన్నప్పుడు పూత స్టార్ట్ అవ్వగానే మాడిపోతున్నట్టుగా ఒకటి గమనించిన.
దానివల్ల ఏం కాదు నిజానికి, ఏం కాదు.
వంగ వలన అయ్యి ఉండదు అంటారు. అట్లా వంగ అంటే అది కొంచెం వేడి అంటారు కదా, అట్లా ప్లాంట్ కి కూడా అట్లాంటి గుణం ఉంటుందా?
పూత రాని
అంటే ఫ్రూట్ కున్న గుణమే అట్లా ఏమన్నా అని అనిపించింది ఒకసారి.
అట్లేం ఉండదు. వంగ మొక్క కానీ టమాటా మనం దేంట్లో అయినా కాంబినేషన్ గా పెట్టుకోవచ్చు.
అట్లా ఏముండదు, పెట్టవచ్చు. ఇప్పుడు వంగ టమాటా కాంబినేషన్ ఓకే, in one part అయినా సరే పక్క పక్కనైనా సరే.
దానివల్ల ఓకే, వంగ ఏం కాదు, పెట్టొచ్చు.
Okay okay madam, thank you. దాదాపు ప్రస్తుతానికి మా డౌట్స్ క్లియర్ అయినాయి. మా CTG group లో కూడా చాలా మంది డౌట్స్ అడుగుతూ ఉంటారు, మీకు కూడా తెలుసు, చాలా మీరు గ్రూప్ లో ఆన్సర్ చేస్తూనే ఉంటారు. మీ ఇంకొక వీడియోలో కూడా మనం కలుసుకుంటే ఖచ్చితంగా మా డౌట్స్ ని మీరు క్లియర్ చేయాలని.
తప్పకుండా నాకు తెలిసినంత వరకు మీకు తప్పకుండా క్లియర్ చేస్తాను.
Thank you, thank you madam, thank you,
Thank you.
Madam, thank you very much.
thank you,
Okay అండి. ఈ అంటే గ్రూప్ లో జాయిన్ కావడానికి, CTG group లో జాయిన్ కావడానికి చాలా మంది నన్ను అంటే ఎలా జాయిన్ కావాలని చెప్పి మెసేజ్ పెడుతున్నారు. మీకు ఈ వీడియోలో నేను డిస్క్రిప్షన్ లో లింక్ ఇస్తాను, వాట్సాప్ నెంబర్. ఆ నంబర్ తోటి మీరు జాయిన్ కావచ్చండి. తర్వాత మీరు గ్రూప్ లో జాయిన్ అయ్యి డౌట్స్ అన్ని గ్రూప్ లో నుండి మీరు క్లియర్ చేసుకోవచ్చండి. ఓకే అండి, వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. హ్యాపీ గార్డెనింగ్ అండి. చక్కగా తోటలు పెంచుకోండి, హెల్దీ వెజిటేబుల్స్ తినండి, హ్యాపీగా ఉండండి. చివరి వరకు చూసినందుకు thank you so much అండి. మరి ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు సెలవు అండి.
bye.
Bye.
Bye.